అందరికీ నమస్కారం. Good evening, ladies and gentlemen, and hearty welcome to one and all to the audio launch of Nee Jathaga Nenundali.
క్షమించవే చెలి, సహించవే సఖీ, నన్ను మరచి నువ్వే జీవించవే. భరించవే నిజం, స్మరించకే గతం, నన్ను మరచి నువ్వే జీవించవే. నీ ప్రేమ మీద చేసేస్తున్నా ప్రమాణమే, నా జన్మ దాటి సాగిస్తున్నా ప్రయాణమే, నా జీవితం జీవించవే. క్షమించవే చెలి, సహించవే సఖీ, నన్ను మరచి నువ్వే జీవించవే. నిన్నే నమ్మే నేస్తం నువ్వు, నీకందించే సాయం నువ్వు, నువ్వే సాగే దారే నువ్వు, నీకే చెప్పే ధైర్యం నువ్వు, నువ్వే మొక్కే దైవం నువ్వు, చేరగాని చేరితావు. నిన్నే నమ్మే నేస్తం నువ్వు, నీకందించే సాయం నువ్వు, నువ్వే సాగే దారే నువ్వు, నీకే చెప్పే ధైర్యం నువ్వు, నువ్వే మొక్కే దైవం నువ్వు, చేరగాని చేరితావు. ఉషోదయం నువ్వే, నిశామయం నేనే, నన్ను మరచి నువ్వే జీవించవే. నన్ను మరచి నువ్వే జీవించవే.
సినిమా విడుదలయ్యి రెండు సంవత్సరాలైనా కూడా ఇప్పటికీ ఆషికి టూ సంగీతం బాలీవుడ్లో ప్రథమ స్థానంలో ఉంది.
అలాంటి పాటలను తెలుగులో సాహిత్యం అందించాల్సి రావటం ఒక రకంగా అదృష్టం, మరొక రకంగా ప్రమాదం అని చెప్పాలి. ప్రమాదం ఎందుకంటున్నానంటే, పాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా ముందు ఆ హిందీ పాటలతో పోల్చుకుంటారు. అక్కడ అలా ఉంది, ఇక్కడ ఇలా ఉంది, అక్కడ అది ఉంది, ఇక్కడ ఇది ఉందని ఖచ్చితంగా పోలుస్తారు. పోల్చి పెదవి విరిచే ప్రమాదం ఉందని చిన్న భయంతో కూడిన ఒక చిన్న హెచ్చరిక నాకు. అయినా కూడా ధైర్యంగా, మనస్ఫూర్తిగా, నిజాయితీగా కష్టపడి పాటలన్నీ రాశాను. తప్పకుండా మీ అందరి ఆదరణ, అభిమానం పొందుతాయని మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను. ఇందులో మాతృకలోని ఇరవై శాతం మాత్రమే భావాన్ని యథాతథంగా స్వీకరించి ఎనభై శాతం కొత్తగా రాసే ప్రయత్నం చేశాను. నా ప్రయత్నాన్ని అందరూ అభినందిస్తారని అనుకుంటున్నాను.
పరమేశ్వర ఆర్ట్స్ ఆఫీస్లో మేము గోవిందుడు అందరివాడలో షూటింగ్ జరుగుతుండగా ఒక టీం వచ్చారు అక్కడికి. వచ్చి ఎవరై వీళ్ళంటే కొంచెం సార్ వీళ్ళు ఒక ఈ రూమ్ ఖాళీ చేయండి అన్నారు. సరే ఖాళీ చేసి వాళ్ళకి ఇచ్చాం. వెనక రూమ్లో కూర్చున్నారు. పది రోజుల్లో వెనక రూమ్ నుంచి ముందు రూమ్కి వచ్చారు. ఇంకో పది రోజులకి ఇంకో రూమ్కి వచ్చారు. ఇంకో పది రోజులకి సెట్లోకి వెళ్ళిపోయారు. నెల రోజులకి సినిమా తీశారు. మళ్ళీ పది రోజుల్లో ఆడియో అన్నారు. ఇదే స్పీడు సినిమాలో కూడా ఉంటుందని ఆశిస్తున్నా. యంగ్ టీము ఈ మధ్య మీరు చూశారో లేదో కానీ గోవిందుడు అందరివాడలో సినిమాలో కొన్ని చిన్న చిన్న మార్పులు జరిగాక మా బండ్ల గణేష్ నేల మీద నుంచోట్ల ఆకాశంలోనే విహరిస్తున్నాడు. ఎందుకంటే ఆ సినిమా ఇవాళ ఈ వేదిక ఇది కాకపోయినా నిజం చెప్తున్నా, అది హండ్రెడ్ క్రోర్స్ క్లబ్లోకి వెళ్ళబోయే సినిమా అది. ఆ ఆ సినిమాకి ఈ సినిమా పేరేంటి, నీ జతగా నేను ఉండాలని, దానికి జతగా ఇది కూడా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. బండ్ల గణేష్ని అభినందిస్తున్నాను. ఎందుకంటే మంచి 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 హిట్ ప్రొడ్యూసర్లు ముందు కూర్చున్నారు, వాళ్ళందరూ దీవించడానికి వచ్చారు బండ్ల గణేష్ని. ఈ సినిమా చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అవ్వాలి, బాగా ఈ డైరెక్టర్లకి హీరో గారికి అందరికీ కూడా మంచి రాణింపు తెచ్చే సినిమా అవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you.
ఈ సినిమాలో పాట సున్రాహనతు రో రహమే పాటకి అది ఇంటర్నేషనల్ హిట్ సాంగ్. అది ఆ ఇంటర్నేషనల్ హిట్ సాంగ్కి యాక్చువల్గా సినిమాలో సిచ్యువేషన్ లేదు, ఆ సిచ్యువేషన్ డిమాండ్ చేయొద్దు దాన్ని. దాన్ని ఒక కవి పాటని తర్జుమా చేసుకోవడం, అర్థం చేసుకోవడంతో పాటు ఆ లిరికల్ సిచ్యువేషన్ అర్థం చేసుకుని వింటున్నావనేస్తాం మౌన సంగీతం అని రాయటం చంద్రబోస్ గారి కవితా పటిమకి అది ఒక నిదర్శనం. ఆత్రేయ గారు, రాజశ్రీ గారి తర్వాత అనువాద సాహిత్యంలో ఈయన ఇంత గొప్ప పాటలు రాశాడు. ఈ ఈ సినిమాకి ఈ పాటల ప్రాణాలు తొమ్మిది అయితే తొమ్మిది ప్రాణాలు అవుతాయి ఈ పాటలు. అలాగే హీరో సచిన్ జోషి గారికి, దర్శకుడు రవీంద్ర గారికి నా శుభాకాంక్షలు. బండ్ల గణేష్ ఇందాక మనం అనుకున్నట్టుగా చెప్పేస్తున్నా, నిబద్ధత గల నిర్మాత, క్రమశిక్షణ కలిగిన వ్యక్తి. ఆల్ the best అన్నయ్య.
నువ్వే నాతో లేకుంటే ఇక నేనే నాతో లేను కదా, నాకే నువ్వు తోడుంటే నా ప్రాణంతో పని లేదు కదా. నా ప్రాణమా నా ప్రాణమా జన్మకే నువ్వు పౌర్ణిమా, పంతమా ప్రశాంతమా త్యాగమా తొలి స్వార్థమా. నేనే మరచిన పాటే నువ్వై పాడేవు కాపాడేవు, వెలకే దొరకని కోవెల నువ్వై వలచేవు నన్ను గెలిచేవు. నా ఊహ నువ్వు, నా ఉనికి నువ్వు, నా ఊపిరి పేరు నువ్వు. నా ప్రాణమా నా ప్రాణమా జన్మకే నువ్వు పౌర్ణిమా, పంతమా ప్రశాంతమా త్యాగమా తొలి స్వార్థమా. నా ప్రాణమా నా ప్రాణమా జన్మకే నువ్వు పౌర్ణిమా, పంతమా ప్రశాంతమా త్యాగమా తొలి స్వార్థమా.
ఫస్ట్ ఈ మూవీ చేసేటప్పుడు లైక్ సీసీఎల్ ఆడేటోళ్ళం సచిన్ అన్నతోని. So we were all surprised, Aashiqui two ఇంత పాపులర్ అయింది, the songs became so popular. We were wondering. ఒకరోజు వన్ ఫైన్ డే నే నన్ను విశ్వాని సెట్స్ మీద పిలిచి he was like asking us to hear the songs. So first song వినేసరికి the the tune is the same, but ఆ హిందీ కంటెంట్ మిస్ కాకుండా రెప్లికా చేయడం it's a very great thing actually, like very tough thing, hard thing to do. So lyrics are really good and all the best to the group, and Ganguly and Mithun gave a very nice music.
First of all, Aashiqui two గురించి తెలిసిందే, one of my favourite movies in the recent times. ఆ మూవీని తెలుగులోకి తీసుకురావడం అంటే I should say it's a very good thought. And Sachin being a very good friend of mine, hope he Gets a very good hit with this movie. And music as it is అందరికీ తెలిసిందే, uh, చాలా పెద్ద హిట్ హిందీలో, ఇక్కడ కూడా పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. All the best to the team. Thank you.
Sachin నాకు ఒక లెవెన్ ఇయర్స్ నుంచి మంచి ఫ్రెండు. అండ్ అలాగే ఈ సినిమా డైరెక్టర్ రవి, ఆయన మొదటి సినిమా బంపర్ ఆఫర్, ఆ సినిమాలో కూడా నేను ఉన్నాను. వాళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్. వాళ్ళిద్దరు కంబైన్డ్ ఈ మూవీ ఆషికి టూ, ఆషికి టూ అంటే ఎంత పెద్ద హిట్ అయిందో మీకు తెలుసు. ఇది కూడా తెలుగులో అలాగే పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటూ వాళ్ళిద్దరికి ఆల్ the best చెప్పుకుంటూ.
ప్రొడ్యూసర్ బండ్ల గణేష్ సార్కి, డైరెక్టర్ జయ రవీంద్ర గారికి, హీరో సచిన్ అండ్ హీరోయిన్ నాజియాకి ఆల్ the best చెప్పాలనుకుంటున్నాను. విజువల్స్ చూస్తుంటే చాలా బాగున్నాయి అండ్ సాంగ్స్ కూడా చాలా అద్భుతంగా వచ్చింది. And no doubt the film will go on to be a huge success. All the best to the team of Aashiqui two. Thank you.
Sachin అన్న, నాజియా, బండ్ల గణేష్ అన్న అండ్ డైరెక్టర్ రవీందర్ అన్న and all crew, all the best. Thank you so much. నేను కూడా ఈ సినిమాలో నాకు కూడా ఒక రోల్ ఇచ్చి, like I'm so happy doing wonderful movie. Thank you so much, thank you so much.
ఈ సినిమా హిందీలో ఎంత పెద్ద హిట్ మనందరికీ తెలిసిందే. సచిన్కి మళ్ళీ ఒక సెన్సేషనల్ హిట్ సినిమా అవుద్ది. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి. బండ్ల గణేష్కి బంపర్ ఆఫర్ అవ్వాలి. చిన్న పెద్ద సినిమాల్లో సంపాదించిన దానికంటే ఈ సినిమాలో చాలా బాగా ఎక్కువ సంపాదించాలి. ఇది చాలా పెద్ద సూపర్ హిట్ అవ్వాలి.